వరలక్ష్మి గారు నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఫ్రీ బస్ పెడతానన్న కూటమి ప్రభుత్వం ఈరోజు బడ్జెట్లో కేటాయించలేకపోయింది. ఫ్రీ బస్సు పెడితే ఈ విశాఖపట్నం కానీ ఇలాగ ఈ పక్కన ఉన్న గుంటూరు మహిళలు కానీ వీళ్ళందరూ కూడా అమరావతిలో ఏవో కట్టడాలు కడుతున్నారు కదా, అవి చూడడానికి వెళ్తారు, ఫ్రీ బస్సు పెట్టండి అని చెప్పేసి వెటకారంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడాన్ని అమరావతికి సంబంధించిన మహిళగా ఏ విధంగా చూస్తారు?
ఆయనకి ఆయన ఇల్లు లేదు వాకిలు లేదండి. ఆయన గతంలో అసెంబ్లీలో కూడా వెటకారాలు బాగా మాట్లాడేవాళ్ళు వాళ్ళంతా కూడా, మంత్రులు కూడా బుల్లెట్ దిగిందా లేదా అని ఎప్పుడు వచ్చిందని ఒకడు, మళ్ళీనేమో నువ్వు ముసలాడివి అయ్యావా నువ్వెందుకు ఇంకా బతికుండావని ఒకడు, మరి ఆడవాళ్ళను కూడా కించపరిచేటట్టు మాట్లాడేది ఒకడు, వాళ్ళ నోటికి ఏదో వస్తే అది మాట్లాడేవాళ్ళు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఇటు వీళ్ళందరికీ రింగ్ లీడర్ అనమాట, నాయకుడే అట్ట మాట్లాడుతుంటే వాళ్ళు ఎందుకు మాట్లాడరు? నువ్వు ఒక ప్రతిపక్ష హోదాలో ఉండి ఎటకారం ఏందయ్యా నీకు, ఊరందరూ వచ్చి చూడాలికి ఉచిత బస్సులు ఎప్పుడు, అది మొన్న బడ్జెట్లో పెట్టారు వాళ్ళు, ఉచిత బస్సులు కూడా పెడదామని ఆలోచిస్తున్నాం, దాని మీద కూడా ఈసారి ఉందని చెప్పి చెబుతున్నారు. అవి పెడతారేమో ఆగస్టు నుంచి తెలీదు, పెట్టాలనే దాని మాట అయితే వచ్చింది, పెడతామని చెప్పేసి. పెడతారు పెట్టరు. మీరు వచ్చి ఇక్కడ చూడాలనుకునేటప్పుడు అదెందుకు ఉచిత బస్సులు ఆయనే పెడుతున్నాడు. కాలన్నాడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2015-19లో ఈ అమరావతి రాజధాని అనుకున్నాక ఆయన ఇక్కడ సచివాలయం మొదలుపెట్టాక అది 6 నెలల్లో పూర్తి చేశారు. పూర్తి చేసినప్పుడు అసలు ఆ మిషనరీలు చూడటానికి అవి చూడటానికి ఎంత తొందరగా ఎలా పూర్తి చేస్తారు, అంత పెద్ద సెక్రటేరియట్ అసెంబ్లీని అని చెప్పేసి చుట్టుపక్కల రాష్ట్రంలో అందరికీ బస్సులు పెట్టాడు ఆయన చూడటానికి వస్తామంటే. ఇక్కడ వాళ్ళు ఇక్కడ వచ్చి చూసేవాళ్ళు, అందరూ వచ్చి చూశారు. నువ్వు ఎటకారంగా మాట్లాడేది ఏం లేదు. పోలవరం కట్టేటప్పుడు మేము అందరం పోయి చూసాము ఆ పోలవరం కూడా. నువ్వు ఉచిత బస్సులు ఎక్కల ఆయనే వేస్తాడు, ఉచిత బస్సులు ప్రభుత్వం తరపునే పంపిస్తారు, అందరూ ఎక్కి చూడండి పోండి, మీరు ఏదైనా చూడాలనుకున్నప్పుడు అందరు మగాళ్ళు కూడా వెళ్తారు, ఆడవాళ్ళు ఒక్కళ్ళే కాదు మగాళ్ళు ఆడవాళ్ళు అందరూ వెళ్తారు. నువ్వు ఉచిత బస్సు అంటే చాలా చిన్న బడ్జెట్ అంట, అది ఎందుకు చేయటం లేదు ఆయనకు అర్థం కావట్లేదంట. మరి ఆ చిన్న బడ్జెట్ నువ్వెందుకు చేయలేదు? అది ఎప్పటి నుంచో ఢిల్లీలో ఉంది ఉచిత బస్సులు అందరికీ లేడీస్కి, మరి నువ్వెందుకు చేయలేదు ఆ చిన్న చాలా చిన్న సబ్జెక్టుని? అందుకని చెప్పి మేము చెప్పేది ఒకటేనండి, జగన్మోహన్ రెడ్డి గారు ఆ వ్యంగ్యాస్త్రాలు వ్యంగ్యంగా మాట్లాడటం మానుకొని సీరియస్గా నీకేదన్నా కావాలంటే అడుగు, నియోజకవర్గాలు వారీగా మీరు గెలిచిన నియోజకవర్గాలు పోనీ మీ పులివెందులకి అడుగు, వేరే ఎక్కడా కాదు. ఇవాళ పులివెందుల ఎలక్షన్ పెడితే నువ్వు ఓడిపోవటం ఖాయం నిజం మాట్లాడితే, ఎందుకంటే అంత వ్యతిరేకత వచ్చింది నీ మీద. ఒకప్పుడు కడపలో కూడా నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మేము వెళ్ళామండి కడపకి, వెళ్తే అక్కడ వాళ్ళు కూడా అంటున్నారు వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు మాకు బాగానే ఉందండి, కాస్త ఇదంతా రోడ్లు బోర్డులు ఆయన పనులు చేపించాడు, మేము వెళ్తే మాట్లాడేవాడు, అసలు ఈయన ఉండంగా ఏమీ లేదు, ఇటు రాను కూడా రాడు, అసలు పనులు కూడా చేయించట్లేదండి, మాకే విసుకొస్తుంది ఈయనంటేను, ఆయన మీద అభిమానంతో ఈయన అనుకున్నాం కానీ ఈసారి మేము అంత మాకు లేదండి అని కూడా అన్నారు వాళ్ళు. మరి ఆ కడపలో నిజంగా మా షర్మిల అనేవాళ్ళు లేకపోతే గెలిచే ఖచ్చితంగా ఈయన వీళ్ళే తెలుగుదేశం కూటమి వచ్చేది, కూటమి అభ్యర్థి. అక్కడ కూడా మీరు అట్ట చేశారు. కాబట్టి వాళ్ళు నువ్వు వ్యంగ్యాస్త్రాలు ఇవన్నీ మానుకో. నువ్వు నేను వచ్చాను, వాళ్ళు బస్సులు ఎత్తే వస్తా అన్నారు, వీళ్ళు బస్సులు చూడాలనుకున్న వాళ్ళు ఊరక డబ్బులు పెట్టి ఛార్జీలు పెట్టుకొని అయినా వస్తారయ్యా. వాళ్ళు బస్సులు ఎత్తే ఏం రాలా. అయిపోయే పనులు జరిగేటప్పుడు తప్పకుండా చంద్రబాబు నాయుడు గతంలో చేశాడు అందరిని ఎక్కడికక్కడ చూపించడానికి, ఇప్పుడు కూడా అలాంటి బస్సులు వేసి పంపిస్తాడు. నువ్వేం బాధపడబాకు.
అంటే ఇదే తరుణంలో శాసనమండలిలో కూడా ఈ మూడు రాజధానుల అంశం మీద కానీ అలాగే అమరావతి ఒకే రాజధాని అంశం మీద కానీ చర్చ జరిగినప్పుడు మంత్రి గారు నారా లోకేష్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన బొత్స సత్యనారాయణ గారిని అడిగినప్పుడు మీరు ఒకే రాజధాని కట్టుబడి ఉన్నారా, మూడు రాజధానులు కట్టుబడి ఉన్నారా చెప్పండి అని అంటే మేము మళ్ళీ చర్చించుకుని చెప్తామని చెప్పేసి మాట్లాడడాన్ని, అలాగే అమరావతి విషయం మీద బొత్స సత్యనారాయణ గారు చేసిన వ్యాఖ్యలను ఉద్దేశించి కానీ ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
ఆడ మేమైతే నిజంగా అమరావతి రైతులుగా చాలా బాధపడుతున్నామండి. అమరావతి ఏముంది, ఇవాళ రాష్ట్రం అంతా బాధపడాలి దీనికి. ఎందుకంటే వాళ్ళు సిగ్గు శరం ఉండే వాడైతే బొత్స సత్యనారాయణ, నేను జగన్మోహన్ రెడ్డిని కూడా అంటున్నా, వీళ్ళు సిగ్గు శరం ఉంటే 3 రాజధానులు అనిపోయిన 11 సీట్లు ఇళ్లల్లో చచ్చారు మీరు ఇవాళ. అదే మీకు సిగ్గు శరం ఉంటే ఇవాళ ఒప్పుకొని తీరాలి మీరు. జనం ఎంతమంది అమరావతి రాజధానికి కట్టుబడి మీకు ఇన్ని సీట్లు ఇస్తే మీరు ఇప్పుడు కూడా ప్రజెంట్ ఇంకా మేము అమరావతి గురించి ఆలోచించుకోవాలి, ఏ మోహం పెట్టుకో మీకు ఓట్లు ఎందుకే లేదంటే నిన్న బ్యాలెట్దే జరిగింది, బ్యాలెట్లో కూడా గెలిచింది వాళ్ళ కూటమి ప్రభుత్వమే. మీరు ఆ రోజు ఏదో ఈవీఎంలు అయ్యి ఇయ్యి అని కూడా వాగింది ఒక ఆవిడ మునుపు ఓట్లు గెలిచి ఆ కూటమి వాళ్ళు. మరి వాళ్ళ బ్యాలెట్లు మీరు ఎందుకు గెలవలేదు? కాబట్టి వాళ్ళు వీళ్ళకి చెప్పేది ఒకటేనండి, పిచ్చి శాస్త్రులు పిచ్చి మాటలు. బొత్స సత్యనారాయణ ఇంకా అమరావతి రాజధాని కాదు, అమరావతి ఇంకా శ్మశానం అంటే మేము అందరం కూడా వాళ్ళ ప్రేతాత్మలు అన్నట్టు మా ఇళ్ళు అన్నీ కూడా సమాధులు అన్నట్టు ఈ శ్మశానం కింద కట్టాడు అంటే పిచ్చి సచ్చినవాడు శ్మశానం కాదు, వాడి పాడే కాదు. ఇక వాళ్ళు ఇగో అనమాట. అహంకారం అంటే ఒక నిజంగా అహంకారానికి నిలువెత్తు రూపం ఎవరన్నా ఉండారంటే జగన్ రెడ్డి. జగన్ రెడ్డి ఏదైనా చెప్పాలంటే వాళ్ళ మనుషులు చెప్పాలి, జగన్ రెడ్డి మనుషులు, జగన్ రెడ్డి కింద ఉండాలి చెప్పాలి. కాబట్టి మేము ఒకటే కోరుకుంటున్నాం, బొత్స సత్యనారాయణ వ్యాఖ్యలు కానీ జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు కానీ అహంకారపూరితంగా మాట్లాడి మాట్లాడి మీరు ఏమయ్యారో 11 సీట్లకి ఇంకా ఇలాగే మాట్లాడితే ఈసారి మీకు సత్యనారాయణ ఓడిపోయాడు. నువ్వు నీ కాన్స్టిట్యున్సీలో ఓడిపోయావు, నువ్వు రాజధాని కాదు నీ పాడే కాదు, నువ్వేం చేసావు ఉత్తరాంధ్రలో కూడా అన్ని పార్టీలు మారినా నువ్వేం చేయలేదు. ఓడిపోయి కూర్చొని ఎమ్మెల్సీగా ఏదో నీకు వాళ్ళ పుణ్యం అంటే పోటీ లేకుండా గెలిచి ఇవాళ శాసన మండలిలో కూర్చొని ఇష్టం వచ్చినట్టు జగన్ పక్కన మాట్లాడుతున్నావు. ఇవాళ అదే కూటమిలో కూర్చోబెడితే ఇవాళ ఎమ్మెల్సీ ఓటుల్లో నువ్వు కూడా ఓడిపోయేవాడు, నీకు నిజంగా ఓట్లు ఉంటే. కాబట్టి వాళ్ళ బొత్స సత్యనారాయణకి మీరు ఒకటే చెప్తాం, ఒకప్పుడు నీకు మా రైతు మహిళ ఒక ఆవిడ సవాల్ చేసింది, మునిగిపోద్ది మునిగిపోద్ది అంటే 3 ఎకరాలు కట్టింది నీకు, నువ్వు ఇంతవరకు మునిగింది చూపిలా. ఎక్కడికక్కడ మీరు నీళ్లు పోయేటట్టు చంద్రబాబు గారు అన్నీ పెడితే గతంలోనే పొలాలని మీరు ఇష్టం వచ్చినట్టు వాటన్నిటిని బ్లాక్ చేసి ఎక్కడికక్కడ నీళ్లు చూపించి, ఇవాళ కూడా నువ్వు ఎక్కడికక్కడ నీళ్లు చూపించి చేపలు పట్టే రకంగా చేసావు. ఎందుకంటే ఆ చేపలు అన్న అమ్ముకొని బతుకుతారులే, ఎంటెక్లు చేసిన వాళ్ళు బీటెక్ నువ్వే చెప్పావు అదే కోట్లు పెట్టుకోమని, ఆ రకంగా చేసావు. కాబట్టి వాళ్ళు బొత్స సత్యనారాయణ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ మీకు జనం ఈసారి ఇదే కనుక మీరు కంటిన్యూ చేసి ప్రెస్ మీట్లు మీ నియోజకవర్గాల సమస్యలు మర్చిపోయి చంద్రబాబుని తిట్టడం, లోకేష్ని తిట్టడం, మళ్ళీ ఆ దాంట్లో కాస్త యాక్టివ్గా ఉండే వాళ్ళని తిట్టడం, ఇవన్నీ చేశారంటే పార్టీలో, అట్లాగే పవన్ కళ్యాణ్ తిట్టడం చేశారంటే ఈసారి ఆ 11 సీట్లు కూడా మీకు ఉండవని చెప్పి మేము మనవి చేసుకుంటున్నాం. నీ పార్టీ కూడా అసలు పోద్ది అంటున్నారు, పోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అయ్యా.